నమస్తే దోస్తులు అందరికీ. ఇక బోడకాకరకాయ తీసుకోవడం ఇక మార్కెట్ దగ్గరకు వచ్చిన 100 రూపాయలకు అర్ధ కిలో అన్నట, కిలో 400 అట. వారి అమ్మ, ఈ మటన్ చికెన్ల కంటే రేట్లు ఎక్కువనే ఉన్నాయిరా అనుకున్నా. ఇక బోడకాకరకాయ తీసుకొని వచ్చినాక ఇక నీళ్ళలో మంచిగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఇక కడాయి పెట్టేసి కడాయిలకి ఇంత నూనె పోసి ఇంత జీలకర్ర ఆవాలు కరివేపాకు అన్నీ వేసి ఇక నీ పచ్చిమిరపకాయలు పొడుగులా చీరుకొని ఇట్లా చిన్న కట్ చేసుకొని వేసి ఇక ఉల్లిగడ్డలు కూడా వేసి ఒక్కసారి కలుపుకొని ఇంత పసుపు వేసి ఇంత కరివేపాకు వేసి ఒక్కసారి కలుపుకొని ఇక ఇంత పసుపు వేసినాక ఇక మంచిగా ఉల్లిగడ్డలు గోలినాక ఇక ముక్కలు కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలని వేసి ఇక ఒక్కసారి కలుపుకొని ఇక మీ ఊర్లో దీన్ని ఏమని పేరు పిలుస్తారో కామెంట్ చేయరు. ఇక బోడకాకరకాయ, ఆకాకరకాయ, ఇక అడవి కాకరకాయ ఇట్లా రకరకాల పేర్లతోనైతే పిలుస్తారు. ఇక గిత కారం గిత గరం మసాలా గిత ధనియాల పొడి వేసి ఒక్కసారి కలుపుకొని చిన్న మంట మీద ఇక ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఇక పెట్టుకున్నాక ఇక కారం అయితే మంచిగా మసాలా తట్టి మంచిగా ఇంత కొత్తిమీర చల్లుకొని ఇక ఉడుకుడుకు బోల తింటే చాలా సూపర్ ఉంటుంది. ఇంటికి వచ్చిన చుట్టపోలకి ఇట్లా వండి పెడితే ఆహా ఓహా అని లొట్టాలు వేసుకొని తినుడు గ్యారంటీ. జర లైక్ షేర్ సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్.